అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే హ్యాపీ థర్స్డే, గురువారపు శుభాకాంక్షలు. సాయిబాబా భక్తులు ఉన్నారా మన దాంట్లో? ఎవరన్నా ఉంటే కామెంట్లో పెట్టండి, మనం కూడా సాయిబాబా భక్తులమే. బట్ పోతే స్క్రీన్ మీద చూసిరుగా, నిన్న ఒక్క రోజు రెండు కార్లు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సాయంత్రం ఒకటి, i20 ఒకటి. కంగ్రాచులేషన్. బట్ పోతే వీడియోల కోసం లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Ritz LXI model 2012 petrol version second owner car. ఈ కార్ మీద పెట్టిరు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. బట్ పోతే టైర్స్ 75% టైర్స్ ఉన్నాయి. 91,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది. ఓకేనా? Engine suspension total good condition అంటున్నారు. దీని ప్రైస్ 1,95,000 చెప్పారు. ఫైనల్గా 1,85,000 చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 2012 మోడల్, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. నో ఇన్సూరెన్స్ పాలసీ అంటున్నారు. ఓకేనా? Maruti Ritz LXI 2012 model అన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సెల్లో పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటున్నప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మెడికల్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. యాక్చువల్లీ నిన్న మొత్తం ఇంటికాడ వర్క్ నడిచింది, కొంచెం పైన మేస్త్రి వర్క్, మొన్న వచ్చేసి కబ్బోర్డ్ వర్క్స్. ఏ వర్క్ ఉన్నా టైం టు టైం వీడియో మాత్రం అప్లోడింగ్ అవుతుంటాయి మన ఛానల్లో. మన మీద నమ్మకంతో చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కార్లు ఇప్పించాల్సిన బాధ్యత మనది. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మా అమ్మ నాన్న అక్క చెల్లెల కోసం అందరి కోసం కార్లు అయితే అందరికి ఇప్పించేద్దాం, తగ్గేదిలే ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా గుడ్ మార్నింగ్. రైట్ అన్న.
Maruti Ritz LXI model 2012 petrol version car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chilled అంటున్నారు. టైర్స్ వచ్చేసి 75% టైర్స్ ఉన్నాయి. 91,000 కిలోమీటర్స్ రీడింగ్ మాత్రమే తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ not valid అంటున్నారు. ఓకేనా? సెకండ్ ఓనర్ కార్ అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. దీని ప్రైస్ 1,95,000 అన్నారు. ఫైనల్గా 1,85,000 అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే Maruti Ritz LXI 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా గుడ్ కండిషన్. 91,000 మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? మీకోసం maximum below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 ల్యాక్స్లో కార్లకే first preference ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదేలే. ఓకేనా? కార్ అయితే MARUTI RITZ LXI, 2012, 2027 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకున్న. మీకోసం రోజుకి నాలుగు లేదా ఇప్పుడు పెడుతూనే ఉంటాం. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం ఒక. ఎందుకంటే ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెట్టడం వల్ల లేట్ ఫీజు అనేది వస్తుంటుంది, మంత్లీ 500. కాబట్టి మన ఛానల్ పెడితే మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెకి అందించినట్టు అవుతాం. కాబట్టి మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం చదవన్నా? ఓకే, ఇంకా అప్లోడ్ చేసే ఉన్నాయి, చేస్తూనే ఉంటాం. ఉంటా. రైట్, బస్ స్టాప్లోకి ఏమైనా అయితే good morning, good morning, good morning.